నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా, జయ గురుదత్త.
శ్రీ గురుదత్త. అక్క, పితృదేవతల దోషం ఉంది మాకు అనేది సర్వసాధారణంగా వింటున్నటువంటి మాట. ఇదివరకు రోజుల్లో ఉందా లేదా ఇది అని అంటే చాలా వరకు తక్కువే పితృదోషాలు అనే మాట కదా. ఈ మధ్య చాలా ఎక్కువ వింటూ ఉన్నాం. ఎందుకంటే మరి చెయ్యట్లేదు,
చేయట్లేదు.
అవన్నీ ఆ క్రతువులు చేయకపోతే దోషం అనేది ఖచ్చితంగా వస్తుంది. మరి ఆ పితృదోషాల నుంచి బయటపడడానికి ఏదో ఇచ్చేసామండి, నామకే వాస్త అంటారు కదా, ఊరికే అలా
మేము చేస్తున్నామండి, ప్రతి సంవత్సరం పెద్దలకి బియ్యం ఇస్తున్నాం అంటారు.
<laughs> అలా కాదు కదా.
మీరు బియ్యం ఇస్తున్నారు కానీ వాళ్ళకి మోక్షం కల్పించారో లేదో మీరు తెలుసుకున్నారా?
రైట్. అసలు అది కాదు కదా పద్ధతి, అదొక్కటే కాదు కదా పద్ధతి. ఒకవేళ అలా మనకి నివృత్తి అవ్వట్లేదంటే ఇంకేదో పద్ధతి ఉంది, దాన్ని ఖచ్చితంగా మనం అనుసరించాలి అనేది ఉంటుంది ఒకటి.
అస్సలు కాదు. అవును.
ఏంటక్క మరి దానికి నివృత్తి మార్గం ఏంటి?
మనకి మొత్తం ఈ భూమండలంలో మూడే మూడు క్షేత్రాలు ఉన్నాయి. శిరోగయ బీహార్లో, నాభిగయ ఒడిశాలో, పాదగయ పిఠాపురంలో. దాన్ని దక్షిణ కాశీ అని కూడా పిలువబడతారు. ఎంతటి అంటే ఎక్కడ వాళ్ళైనా సరే ఇక్కడే పితృకార్యాలు చేయాలి అని అనుకుంటారు. కాశీలో చేయాలి అనుకునే వాళ్ళు కాశీలో చేస్తారు, లేదా బోధగయ విష్ణుపదంలో వెళ్ళి చేస్తారు. విష్ణుపదలో అంటే విష్ణులోక ప్రాప్తి అని. అంతటి ఫలితాన్నే ఇక్కడ పాదాలకి చేస్తే ఈశ్వరుడు కల్పిస్తున్నారు. అదే మన పిఠాపురంలో ఉంది, మనకు దగ్గరలో ఉంది. చాలా మందికి కూడా పద్మిని అసలు తెలియదు, ఇక్కడ పాదగయలో గనక పితృకార్యం చేస్తే పుణ్యలోక ప్రాప్తి, డైరెక్ట్ పుణ్యలోక ప్రాప్తే అవుతుందన్నమాట. ఇప్పుడు చాలా మందికి పితృదోషాలు ఉన్నాయంటే మాకు తెలియదమ్మా ఎలా చేయాలో, మాకు ఈ పద్ధతి లేదమ్మా,
పెద్దవాళ్ళు, మా పెద్దవాళ్ళు చెప్పలేదు,
మా పెద్దవాళ్ళు చెప్పలేదు, మాకు ఈ పద్ధతి లేదు, ఈ చూడలేకపోతున్నాను, వినలేకపోతున్నాను, అందరు చెప్పి చెప్పి వాళ్ళకి మళ్ళీ చూస్తే సమస్య పితృదోషాలు ఉంటున్నాయి. వీళ్ళందరి కోసం కూడా ఎవరైతే ఈ పితృకార్యాలు చేయలేరో, పితృదోషాలు చేయలేరో, అందుకే మన తరపు నుంచి వాళ్ళకి సాకారంగా ఈ పితృదోషాలు ఎలా నివృత్తి చేయాలి అని మనం పాదగయలో ఎవరైతే చేయాలనుకుంటున్నారో మన ద్వారా అక్కడ పూజలు ఏర్పాటు చేసి ఈ పితృ తర్పణాలు ఎలా వదలాలి, అక్కడ దానాలు అంటే కొంతమందికి ఉండే దోషాన్ని బట్టి నివృత్తి ఉంటుంది.
ఓ
నారాయణ బలి కూడా ఉంటుంది పాదగయలో చేస్తారు విశేషంగా.
అక్కడ చేస్తారా పాదగయలో? ఓ, నారాయణ నాగబలి.
నారాయణ నాగబలి ఉంటుంది, ఈ పితృతర్పణాలు ఉంటాయి, దానాలు ఉంటాయి. ఎవరికి సంబంధించి ఎటువంటి దోషం ఉందో అలాంటి దోష నివృత్తి కార్యక్రమం మనం చేయిస్తాం అక్కడ ఆ విధంగా. ఎందుకంటే మాకు తెలియదు పద్ధతి, మాకు ఇవి అవ్వట్లేదు, నివృత్తి అవ్వట్లేదు అనుకునే వాళ్ళకి వాళ్ళందరికీ కూడా మనం చేయిద్దాం. అలాగే ఈ పితృదోషాలు ఉండేవాళ్ళు, నేను చెప్తూనే ఉన్నాను, ప్రతి అమావాస్యకి అన్నదానాలు చేయాలి.
ఎవరైతే పూర్వీకులు ఉంటారో వాళ్ళు పేరు మీద, వాళ్ళ పేరు మీద, వాళ్ళ పేరు మీద నేను అన్నదానం చేస్తున్నాను.
వదలకుండా. వాళ్ళ పేరు మీద.
వాళ్ళు ఎక్కడైనా మర్త్యలోకంలో ఉంటే వాళ్ళకి మోక్షం కలగకపోతే వాళ్ళకి ఆ పుణ్యలోక ప్రాప్తి కావాలి లేదా పైకి వెళ్ళిపోవాలి అని చేసుకోవాలి. అది ఇది కూడా కలిపి మనం నిర్వహించబోతున్నాం. అంటే ప్రతి అమావాస్యకు కూడా ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించబోతాను. ఎవరైతే చేయలేము, మేము వండలేము అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మనం చేయబోతున్నాం ఈ కార్యక్రమం.
ఖచ్చితంగా వచ్చి ఒకవేళ వాళ్ళ ఇప్పుడు పాదగయలో చేయించుకోవాలి అని అంటే మీ ఆధ్వర్యంలో ఒకవేళ చేసుకోవాలంటే రావచ్చా?
రావచ్చు. మన ఆధ్వర్యంలోనే మన దగ్గర రిజిస్టర్ చేసుకుంటే ముందు అమావాస్యలకి ముందే, ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ 3 మంత్స్ కూడా అవే చేయించబోతున్నాం మనం.
రావచ్చు. ఓ
దానికి ఒక టైము, ఎందుకంటే మధ్యలో పితృపక్షాలు అనేవి కూడా వస్తాయి భాద్రపద మాసంలో.
పితృపక్షాలు వస్తాయి భాద్రపద మాసంలో.
అందుకే ఈ 3 నెలల వ్యవధిలో కూడా ఎవరైనా చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు.
చేయించు.
అలా ప్రతి నెలలో కూడా, ప్రతి సంవత్సరంలో కూడా ఇలా ఒక 3 నెలలు ఈ కార్యక్రమాలు పెట్టాలని అనుకుంటున్నాం.
అనుకో.
సంవత్సరం అంతా మనం చేయలేం కాబట్టి ప్రత్యేకంగా ఒక 3 నెలలు అన్నవి మనం అనౌన్స్ చేస్తాం. ఆ 3 నెలల్లోనే మనం ఈ కార్యక్రమాలన్నీ కూడా అక్కడ చేయించేస్తాం.
చేయించుకోవచ్చు.
వాళ్ళకి
ప్రత్యేకించి భాద్రపద మాసంలో అయితే ఎప్పుడైతే పితృపక్షాలు వస్తాయో ఖచ్చితంగా ఇక ఏ మాసంలో చనిపోయినప్పటికీ ఆ భాద్రపద మాసంలో చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఏ మాసంలో వాళ్ళు కాలం చేసినా కూడా ఆ మాసంలో పితృపక్షాలు అనేవి అప్పుడే వస్తాయి కాబట్టి, అంటే స్వామి మళ్ళీ గుర్తు చేసుకోవడానికి ఒక అవకాశం ఇస్తారు ప్రతి సంవత్సరం కూడా.
అవును అవును.
దాన్ని కూడా మీరు వినియోగించుకోకపోతే అది చాలా వేస్ట్ అన్నమాట. అంటే ఇంకా ఇంకా సఫరింగ్ అనేది పాపం వాళ్ళకి చాలా మంది వస్తారు ఆ సఫరింగ్తో మన దగ్గరికి.
డెఫినెట్లీ. పూజలు చేసేస్తున్నాం పని చేయట్లేదు పని చేయట్లేదు అని అంటే డెఫినెట్గా ముందు అసలు ఫస్ట్ డోర్ ఓపెన్ చేయలేదు, ఫస్ట్ డోర్లోనే పితృదేవతలు ఉంటారు కదా, ఆ తర్వాతే దేవీ దేవతలు.
ఫస్ట్ తర్వాతే అసలు పితృకి మనం ఏదైతే పెడతామో వాళ్ళు పితృదేవతలతో పాటు దేవతలు, అంటే పితృదేవతలను ఎందుకు అంటున్నాం, వాళ్ళు కూడా భుజిస్తారు. ఆ విషయం వీళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. తర్వాత ఏంటంటే కొంతమంది చెప్తూ ఉంటారు, మా ఇంట్లో మా అత్తగారు మామగారు పోయిన తర్వాత ఇలా మాకు బాగాలేదు, లేదంటే మా అమ్మగారు పోయిన తర్వాత ఇలా బాగాలేదు, లేదా మా ఇంట్లో ఒక మనిషి చనిపోయినప్పటి నుంచి మాకు నెగిటివ్ ఎనర్జీ వచ్చింది, అది ఆవహించింది, ఇలాంటి ఒక సంఘటన జరిగిందనమాట.
ప్రేతం.
అలా వాళ్ళ ఎవరో దూరం అంటే వాళ్ళ తమ్ముడు వాళ్ళ మరదల వాళ్ళ నాన్నగారు చనిపోయారు. ఆయన చనిపోయిన నెగిటివ్ ఎనర్జీ ఈవిడికొచ్చింది, ఆడపడుచుకొచ్చింది.
బాబాయ్.
ఇది నిజంగా జరిగింది. ఆడపడుచుకొచ్చింది. ఆయన ఏదైతే బాధతో చనిపోయాడో అసలు ఈమెకు తెలియని విషయాలన్నీ, ఆ బాధలన్నీ ఈమె చెప్తూ ఉంది.
ఇవి అసలు సంబంధం లేదు.
సంబంధం లేదు. అక్కడ పలానప్పుడు ఇలా జరిగింది, ఇది జరిగింది, వాళ్ళకి నాకు ఈ తగువు జరిగింది, ఇవన్నీ కూడా ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి.
బాబాయ్.
ఇలాంటివి కూడా చాలా జరుగుతూ ఉంటాయి. ఇవి నాకు నా దగ్గరకు వచ్చాయి కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఇలాంటి పరిష్కారాల కోసము పరిస్థితుల్లో మన దగ్గరకు వచ్చారు కాబట్టి ఇలాంటివన్నీ కూడా
నివృత్తి చేసుకోవచ్చు ఖచ్చితంగా.
చేసుకోవచ్చు వీటి ద్వారా.
అయితే పితృదేవతల ఇది ఈ క్రతువుల వల్ల.
పితృ శాంతి ద్వారా పితృదేవతల శాంతి ఫస్ట్ చేయించాలి వాళ్ళకి. అప్పుడే మోక్షం లభిస్తుంది. అలాంటి క్రతువులు జరిపిస్తేనే మోక్షం లభిస్తుంది.
రైట్. అయితే ఈ 3 నెలలు అంటే ఆషాఢ అమావాస్య రేపు 4వ తారీఖు వస్తుంది, ఆగస్ట్ 4వ తారీఖు.
ఆషాఢ అమావాస్యకి రిజిస్టర్ చేసుకుంటే ఆ నెక్స్ట్ 3 మంత్స్ చేస్తాం మనం.
ఆ తర్వాత నెక్స్ట్ దాని నుంచా? ఓకే ఓకే. అయితే అప్పుడు శ్రావణ అమావాస్య ఆబ్వియస్లీ భాద్రపద మాసము, ఆశ్వయుజం, 3 నెలలు కూడా జరుగుతుంది.
భాద్రపదం, ఆశ్వయుజం ఈ 3 నెలలు ప్రత్యేకంగా.
అద్భుతం.
ఒకవేళ ఉంటే ఇంకా కార్తీకం కూడా కంటిన్యూ చేస్తాము ఒకవేళ చేసుకోకపోతే. అంతే, ఈ సీజన్కి క్లోజ్ చేస్తాం అన్నమాట.
అద్భుతం.
<chuckles>
అద్భుతం. కొంతమంది చెప్తూ ఉంటారు అసలు పోయినప్పుడు సంవత్సరికం అప్పుడు ఫస్ట్ ఇయర్ అప్పుడు చేసేసాము, ఇంకా దాని తర్వాత ప్రతి ఏడాది చేస్తున్నా అదంతా ఏం లేదండి మాకు, లేకపోతే అసలు చెప్పలేదు అని అంటూ ఉంటే అయ్యయ్యో లేకపోవడం ఏమిటి, ఎవ్రీ ఇయర్ మరి పెట్టకపోతే ఎట్లాగా?
లేదే లేదని అంటారు.
మనకి ఇయర్ అంటే వాళ్ళకు ఒక్క రోజుతో సమానం.
రోజుతో సమానం. వీళ్ళకి ఎందుకు ఇంత ముందుగా చెప్తున్నామనంటే ముందుగా చెప్తేనే మనం ఏర్పాట్లు చేయగలం, లేదంటే మనం చేయలేము.
ప్రిపేర్ అవ్వాలి మీరు. యా యా
ఇంకోటి ఏంటంటే అందరికీ అమావాస్య రోజే కుదరదు. పితృపక్షాలప్పుడు అమావాస్యతో సంబంధం లేదు, అది కూడా చెప్తున్నాను చాలా క్లియర్గా.
ఆ 15 రోజుల్లో
ఆ 15 రోజుల్లో ఏదో ఒక రోజు వినియోగించుకోవచ్చు. కానీ మనకి ఇప్పుడు నుంచి చెప్తేనే మనం చేయగలం. అది చాలా పెద్ద క్రతువు ఉంటుంది. అవన్నీ కూడా వాళ్ళకి ఆ దోషం నివృత్తి అవ్వాలి కాబట్టి మనం చేయించాలి. కాబట్టి ఇంత ముందుగా మనం దీని గురించి మాట్లాడుతున్నాం.
పితృదేవతల అనుగ్రహాన్ని పరిపూర్ణంగా ఖచ్చితంగా పొందాలి. వీళ్ళు వాళ్ళు మాకు లేదు మాకు తెలీదు కాదు, తెలుసుకుందాము. ఎందుకంటే ఇది శాస్త్రవచనం కాబట్టి ఖచ్చితంగా తెలుసుకుని పితృదేవతల యొక్క రుణం తీర్చుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. మనం పెడితే మన పిల్లలు డెఫినెట్గా ఎవరు ఇక్కడ ఉండిపోరు కదా, వెళ్ళిపోవాల్సిందే, ఎవరి దారిన చూసుకుని వెళ్ళిపోవాలి.
ఎవ్వరు ఉండిపోరు. అవును,
మనం కూడా ఆకలికి అలమటిస్తూ దాహార్తితో ఉంటే అలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదు.
రాకూడదు. మనం పెట్టింది అంటే వాళ్ళ ఆకలితో అక్కడ ఎదురు చూస్తూ ఉంటే వాళ్ళ బాధ మీకు వస్తూ ఉంటుంది.
ప్రేతమై తిరుగుతాము. యా
అంటే ఆ సఫరింగ్ మీకు వస్తుంది. అక్కడ వాళ్ళ అర్తనాదాల పైన అంటే
డెఫినెట్లీ.
ఆ కర్మ అనేది ఇక్కడ తగులుతూ ఉంటుంది.
కొంతమంది కూడా అబ్జర్వ్ చేసినప్పుడు అక్క, మా అత్తగారు ఇలాగా, మా మామగారు ఇలాగా, మేము చెయ్యము అది ఇది అంటే చనిపోయిన తర్వాత ఇంకా అవన్నీ తీయకూడదు కదా.
అవన్నీ తీయకూడదు.
ఒక మనిషి చనిపోయిన తర్వాత అయిపోయింది.
వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా కూడా అక్కడితో వదిలేయాలి. ఇంకా చాప్టర్ క్లోజ్ అయింది.
అంతే అంతే.
వాళ్ళ రుణం మీరు తీర్చుకోవాలి. అది మీరు వాళ్ళకి ఒక కోడలుగాను, అలాగే కొడుకు కోడలుగాను మీ బాధ్యత మీరు నిర్వహించాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
అవన్నీ అనవసరం. మీతో మీ అత్తగారు ఎలా ఉంది, మీతో మీ మామగారు ఎలా ఉన్నారు, ఆస్తులు ఇవ్వలేదు, అసలు అలాంటివన్నీ పక్కన పెట్టండి.
మాకు ఆస్తులు ఇవ్వలేదు. <laughs> రైట్,
మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మీరు బాగుండాలి అనుకుంటే వాళ్ళ రుణం తీర్చుకోండి, వాళ్ళకి మోక్షం కల్పించండి.
కరెక్ట్, రైట్.
ఇలాంటివన్నీ పెట్టుకోవద్దు,
అసలు సిసలు ఆశీర్వాదాలు అప్పుడు డెఫినెట్గా వస్తాయి.
అప్పుడే వస్తాయి.
రైట్ అక్క.
ఇంకో విషయం కూడా పద్మిని, నువ్వెన్ని క్రతువులు చేసినా కూడా నీ తల్లిదండ్రుల్ని అత్తమామల్ని సరిగ్గా చూసుకోకపోతే ఏమీ పనిచేయవు.
పని.
ఇది శాస్త్రవచనం.
అందులో ఎటువంటి సందేహం లేదు.
శ్రీపాదులు వారు చెప్పిన శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో, గురు చరిత్రలో ఖచ్చితంగా చెప్పారు.
రైట్.
ఎన్ని చేసినా కానీ ఈ చూసుకోకుండా వృద్ధాశ్రమాల్లో గనక వదిలేసి పట్టించుకోకుండా నీకు లక్షల జీతం వచ్చినా కూడా అది ఆ డబ్బు నీకు పనికి రాకుండా చేస్తాడు దేవుడు. అది
రైట్, ఆలోచన అవసరం. రైట్ అక్క, Thank you అక్క, thank you so very much.
ఆలోచన అవసరం.
నమస్తే.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీదత్తరాజం శరణం ప్రపత్తి.